చూస్తుంటాం బేటా, యాడ్ చూస్తుంటాం కదా మనం. ఏమని వస్తుంది? ఒక ఫేర్ అండ్ లవ్లీ అనేటువంటిది వస్తుంది. ఒక హీరో ఒక హీరోయిన్ వస్తుంది. ఒక ఈ మధ్యలోనే టాప్ ఉన్నటువంటి హీరోయిన్ వస్తుంది. ఇట్లా నల్లగా ఉంటుంది హీరోయిన్ ఫస్ట్. ఆ ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకో తెల్లగా అవుతారు. అవుతారా ఎక్కడన్నా? అవుతారా బేటా? కాదు. ఇంకొక ఇంకో వాళ్ళు వస్తారు. ఇక వస్తూనే ఉంటారు. ఒకటే అడుగుతున్నా ఏంటంటే, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటే నల్లగా ఉన్న తెల్లగా అయితే వెస్టిండీస్ అనేటువంటి దేశం ఉన్నది. నిజం సార్, వెస్టిండీస్ అనే దేశం వాళ్ళందరూ కూడా చాలా నల్లగా ఉంటారు. ఇక్కడ భారతదేశం తయారైనటువంటి ఫేర్ అండ్ లవ్లీ అన్ని కూడా అక్కడ పంపిస్తాం, పొద్దుగల మధ్యాహ్నం పెడతాం, వాళ్ళందరూ తెల్లగా అవుతారా? అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? మనకు మనకు మోసం చేస్తున్నారంటే అర్థమవుతుందా లేదా? అర్థమవుతుంది. అంటే ఇంకోటి ఒక ఆయిల్ వచ్చిందండి. ఆయిల్ పేరు ఏం పేరు నాకు కూడా తెలియదు, కానీ ఆ ఆయిల్ అనేటువంటిది ఎంట్రికలు మొత్తం భూమికి అంతే అంతే కదా. లారీలు గుంజుకోబోతున్న ఎంట్రికలతోనే కదా లారీ. నిజం బేట, లారీలు గుంజుకోబోతున్నారు. చిత్ర విచిత్రమైనటువంటి ప్రకటన. లారీలు గుంజుకోవతారు ఎక్కడన్నా? అరే ఎంత ప్రకటనలు నిజంగా చెప్తున్నా కదా, మనం ఎట్లా చేస్తున్నారంటే మొత్తం మనని అసలు మనం చదువుకున్నామా ఏం చేసినాం ఒక్కోసారి ఆశ్చర్యానికి పోయేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. అంటే ఇటువంటి ప్రకటనల మీద కూడా చాలా భయంకరమైన ప్రకటనలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఒక చిన్న బాబు వస్తాడు, నువ్వు చాలా ధైర్యవంతులు కావాలంటే నువ్వు బూస్ట్ తాగితే చాలా ధైర్యవంతులు అవుతావు, నువ్వు అద్భుతం చేస్తావు అంటే చేస్తాడు కానీ అద్భుతం. ఒక హీరో వస్తాడు, ఆ హీరో పేర్లు కూడా చెప్తే బాగుండదు వాళ్ళ హీరోల పేర్లు. ఇక మొత్తం ఏదో బుర్జ్ ఖలీఫా లాంటి దాని మీదకి ఎక్కుతారు. ఇక ప్రపంచంలో ఎత్తైనటువంటి బిల్డింగ్ ఏదైతే దాని మీదకి ఎక్కి తుప్పుకున్న కిందికి దిగుతారు. కిందికి దిగినంటే దమ్మున్న డ్రింక్ కూల్ డ్రింక్ అంటారు. ఆ? ఆ, చూసినా ఎంత యాక్టివ్ ఉన్నారు మన వాళ్ళు. టెస్ట్ చేసాం మేము, నిజంగా చాలా గ్రేట్ మీ మెమరీ పవర్, చాలా సంతోషం, నాకు చాలా సంతోషం. ఏంది అంత మీదికెళ్ళి దిగితే ఎవరన్నా తాగితే అంత ధైర్యం ఉంటుంది, కిందికి వస్తారు ఎవరన్నా? గాలినే ఖతం అయిపోతాడు. వాస్తవమా కదా? ఇంకోటి కూల్ డ్రింక్ తాగుతానంటే ఫుల్ ఎనర్జీ వస్తుంట, దమ్ము వస్తుంట, వస్తుంది ఏమన్నా? ఎంత షార్ప్ ఉన్నారు మా వాళ్ళు. స్ట్రింగ్ తాగితే ఎనర్జీ వస్తుందా? పేగులన్నీ స్ప్రింగ్ అయితే లోపల ఏమైతాయి? స్ప్రింగ్ అవుతాయి లోపల ఏమైతే ఇట్లా తిరుగుతుంటాయి అనమాట. స్ట్రింగ్ తాగితేనంట స్ట్రాంగ్ అవుతారంట, ఇంకేదో అనేటువంటి ముచ్చట చెప్తుంది. ఈ మధ్యలో మనం చూస్తుంటాం, బర్గర్ తింటే అద్భుతాలు సృష్టిస్తాం, నీ మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా ఏమంటారు అట్లా ఉయ్యాల ఊగినట్టు అనిపిస్తుంది, చాలా ఆనందం వస్తుంది అనిపిస్తుంది కదా. ఇది ఎంత విచిత్రమైన ప్రకటన. ఈ మధ్యలో మనం సబ్బులు చూస్తున్నాం సార్, నరసింహగౌడ్ సార్, ఇది రియల్, ఇది విచిత్రం చెప్పుకుంటే బాధ అనిపిస్తుంది. మీరు ఫలానా సోప్ వాడండి, ముఖం కాంతివంతం అవుతుంది, అవుతుంది కదా. చందమామ బతుకుంటే కూడా సిగ్గుపడుతుంది అనేటువంటి ముచ్చట చెప్తుంటున్నాడు.
వాస్తవం ఇది. ఈ మధ్యలో ఒకటి వచ్చింది, బాయ్స్ ఏమో పెట్టుకుంటే అది కూడా ఏమో స్టార్ట్ అవుతుంది అని ముచ్చట చేద్దాం. ఏమంటారు అది? ఫేర్ ఎవరా? ఏది? Fair handsome. Fair handsome పెట్టుకుంటే నిజంగా హ్యాండ్సమ్ అవుతారు ఎవరన్నా? ఈ దీనికి పెట్టుకుంటే హ్యాండ్సమ్ ఎట్లా అవుతారు? అవుతారు ఎక్కడన్నా? అంటే ఇదంతా ఏం చేస్తున్నారు? మనంతా ప్రకటనలు చేసి మనం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి దీని మీద మనం ఇట్లే ఊకుందామా? శిశు మందిర్ అంటే నాకు తెలిసిన మాట సార్, మీరు రాగానే శిశు మందిర్ అంటే ఒక పవిత్రమైన దేవాలయం అన్నావు, మా డ్రెస్ ఏమో చాలా ధైర్యానికి, విశ్వాసానికి, నమ్మకానికి ప్రతిరూపం అని చెప్పినావు. ఇటువంటి మోసం చేసిన దాని మీద కూడా మీరు కూడా తలుచుకుంటే, శిశు మందిర్ సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థిని తలుచుకుంటే కూడా అటువంటి వాళ్ళని కూడా గడగడలాడించేటువంటి శక్తివంతులు కావాలనేటువంటి కార్యక్రమం ఇదేనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి.